ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చెన్నూరుకు చెందిన గంతోటి చిన్న హైదరాబాదులోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఎంఏ థియేటర్ ఆర్ట్స్ పూర్తి చేసుకొని క్రియేటివ్ థియేటర్లో యాక్టివ్ ట్రైనర్గా పనిచేస్తూ తన సొంత జిల్లా అయిన ఖమ్మంలో కళాకారులకు ఉచితంగా యాక్టింగ్లో శిక్షణ ఇస్తూ పలువురు అభినందనలు పొందుతున్నాడు. ఖమ్మంలోని ఎన్ఎస్పి క్యాంపులో గల బాలుర వసతి గృహంలో గత కొన్ని రోజులుగా గంతోటి చిన్న ఆధ్వర్యంలో థియేటర్ వర్క్షాప్ కొనసాగుతుంది. ఎక్కడో హైదరాబాద్ వంటి పట్టణాల్లో జరిగే ఇటువంటి యాక్టింగ్ వర్క్షాప్ ఖమ్మంలో పెట్టడం వల్ల ఖమ్మం జిల్లాలోని కళాకారులకు యాక్టింగ్ స్కిల్స్ పెంచుకొనుటకు చాలా మంచి అవకాశమని నిర్వాహకులు గంతోటి చిన్నాకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇప్పుడు ఈ విశేషాలు చూద్దాం.
దేవత మొక్కుతా ఉన్నారు, దేవతకి మొక్కుతా ఉన్నారు. ఆ మొక్కే టైంలో మంచిగా దేవత మీద భక్తితో ఉంటారు. అదే టైంలో మనకి పట్వారి ఎవరైతే ఉన్నారో పట్వారి ఎంటర్ అవుతాడు. ఓకేనా? పట్వారి ఎంటర్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఆయన చూస్తేనే భయం వేస్తుంది కదా. ఆయన చూసి కొన్ని డైలాగులు చెప్తాడు, ఏం రాబా ఎట్లా చేస్తుర్రు, ఇంతవరకు శిస్తు కట్టలేదు ఏంటి కదా అని చెప్పేసి ఆయన కొంచెం భయపెడతాడు. భయపెడతాడు, అందరం తీసుకొని ఎక్కడ పోతాడు, డైరెక్ట్ గా దొర దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పుడు దొర సీన్ ఆశీ మీద అన్న దొర సీన్ కట్ చేస్తే డైరెక్ట్ గా అంటే దొర సీన్ వచ్చాడు. దొర కొంచెం అగ్రెసివ్గా ఉన్నాడు. అందులో మనకి ఏదైతే నిన్న నలుగురిని చేసాం కదా, అందులో ఒక రెండు చేసేస్తాం. రెండు అవ్వగానే క్లైమాక్స్కి వెళ్ళిపోతాం ఫాస్ట్గా. ఓకేనా? క్లైమాక్స్ వంశీ తర్వాత నిత్య, మీరిద్దరు ఎవరైతే ఉన్నారో ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి ఆ సీన్. ఓకేనా? అలా అక్కడ చేస్తా ఉన్నారు నాన్న, చేస్తా ఉంటే నువ్వు పాను నవ్వులుతా ఉన్నావు పాను. ఏయ్ ఏందిరా ఇల్లు, రేయ్ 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 ఈ అవ్వా ఏంది పిలిస్తే నేను పడతలే? మీరు శిస్తులు కట్టమంటే కట్టరు కానీ మీరు పండగలు పబ్బాలు ఆటలు పాటలు నీ అవ్వ తొక్కి నారదేసి ఒక్కొక్కనే. రే రాణిగా, నువ్వు శిస్తు కట్టక ఎన్ని సంవత్సరాలు అయిందిరా?
రెండేళ్ళు అవుతుంది.
రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నావు? ఏ సుబ్బిగా, నువ్వెన్ని సంవత్సరాలు అయిందిరా?
అయ్యా రెండు సంవత్సరాలు అండి.
నీ అవ్వ రెండు సంవత్సరాల నుంచి నువ్వు శిస్తు కట్టలే కానీ నీకు పండగలు కావాలా? తొక్కి నారదేస్తా నా కొడక. రే వీళ్ళందరినీ వీళ్ళందరినీ దొర దగ్గర రాకలాడరా, రాకమండి.
ఓకే.
రెడీ రెడీ.
మా మోతలే మా మా మోతలే ఊరు కాపాడమ్మా. అయ్యో
ఏం చేస్తారా?
మిడిల్కి వెళ్ళిపో, మిడిల్కి వెళ్ళిపో, మిడిల్కి వెళ్ళిపో,
పండగ మీరు శిస్తు కట్టమంటే శిస్తు కట్టరు గాని పండగలు, పబ్బాలు, ఆటలు, పాటలు మీ బతుకు.
వెనక్కి వెళ్ళిపో కొంచెం.
రామిగా, నువ్వు శిస్తు కట్టి ఎన్ని దినాలైందిరా?
రెండేళ్ళు అవుతుంది.
రెండేళ్ళు. రే సుబ్బిగా, నువ్వు శిస్తు కట్టి ఎన్ని దినాలైందిరా?
నాలుగు దినాలే.
నాలుగు దినాలు. మీరు శిస్తు కట్టకుండా ఈడి ముచ్చట్లేదు. వీళ్ళందరూ తూగరా.
ఒక మూడు నాలుగు రోజు కనపడతలేడు. సో ఈ శిస్తు ఇది కట్టించుకున్నారు, అందరు పంపించేశారు. ఆ కోపంలో ఉన్నారు. ఆ కోపంలో ఉండి మల్లిగాడు మూడు రోజులు కనపడతలేడు. సో పట్వారిని అడిగారు, అరే పట్వారి ఏడు పోయింటాడు మల్లిగాడు, మూడు రోజులు పనికి రావట్లేదు అంటే ఆయనకు తెలుసు కానీ చెప్పడు. ఆహా అది అయ్యా అని నసుగుతూ ఉంటాడు. అప్పుడు మన పని మనిషి ఎవరైతే ఉంటారో, అయ్యా వాడు పట్నం పోయిండు, వాళ్ళ మామకి పానం బాగాలేదని అని అంటారు. అనగానే అదే టైంలో మల్లిగాడు ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి దండా పెడతాడు, దండాల ద్వారా అని చెప్పేసి అంటే చూస్తారు. వాడు దండం పెట్టి దండం పెట్టిన తర్వాత పాపను చూస్తాడు. అవురా ఎవర్రా ఇది అని చెప్పేసి పాపను అడుగుతారు. అడగగానే మనోడు చెప్తాడు, అయ్యా ఇది నా పెళ్ళాము, మా మామకు పానం బాగాలేదని పోతే అక్కడ దీన్నిచ్చి లగ్గం చేసిర్రు అని చెప్పేసి కొంచెం సిగ్గుపడతా ఉంటాడు. ఓహో పెళ్ళామా, మంచి పెళ్ళాన్నే బట్టినరా బాబు అని చెప్పేసి, సరేలే నువ్వు వెళ్ళి సాయంత్రం రా నీకు ఇనాం ఇస్తా అని చెప్పేసి మనోడికి కన్నింగ్ చెప్తారు కొంచెం. ఎందుకంటే ద్వారా ఆ టైంలో ఏంటంటే అమ్మాయిని దగ్గర పెట్టుకోవాలి అనే విధానంలో ఉంది. సో మనోడు నేను ఈయన ద్వారా నా బెల్లాన్ని తీసుకెళ్తా అది అని మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత అట్లా ఎట్లా మాట్లాడతారో నువ్వు గొంతులేసి అని చెప్పేసి కోప్పడి ఈయన్ని లాక్కెళ్ళి కొట్టేస్తారు. పాపను తీసుకెళ్ళిపోయి చంపేస్తారు. చంపేసిన తర్వాత సేమ్ ఆ డైలాగ్ ఉంది కదా, ఆ డైలాగ్ లాస్ట్ డైలాగ్ ఏందో అది చెప్పేస్తారు. ఓకేనా? అది కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చేద్దాం, టక్ టక్ డైలాగ్ కట్ చేసుకొని డైలాగ్ కట్ చేసుకుని చెప్పేద్దాం. ఓకేనా? రెడీ రెడీ ఫాస్ట్గా.
మల్లిగాడు వాళ్ళ మామకి గుర్తు చేసిందని పట్నం పోయిండు ధర.
పట్నం పోయిన ఆడు.
అదో వస్తున్నాడు ధర మల్లిగాడు.
దండలు ధర బాంచందర
ఏమ్రా మళ్ళీ నాలుగు దినాల సంది కనపడతలేవు, ఎడికి పోయినావు?
కదా మా మామగారి పానం బాగాలేదంటే ఊరు వెళ్తుంది.
మెయిన్ ఒక టెన్ ఫోటోస్ ఉంటాను
ఊరెళ్ళావు? అవురా, ఈ పిల్ల ఎవరు?
ఇది ఇది దండాలు ధర.
పెండ్లామా?
అవుదరా.
నీకు లగ్గం ఎప్పుడైందిరా?
ఏం లేదు దొరా, మా మామగారి పానం బాగాలేదని ఊరు వెళ్తే దాన్నే దీన్ని నాకు ఇచ్చి ఏం చేసిండ్రు ధర.
లగ్గం చేసినారు,
అవుదరా
మంచిగుందిరా పిల్ల. ఏ పట్వారి, ఇన్ని సాయంత్రం పిలిపించి ఇనామి వానికి ఇనాం.
దొరా ఎట్లే దొరా.
సరే నువ్వు పోయి తొందరగా రారా.
దండాలు దొరా. ఏ మళ్ళీ దొర మంచి కొట్టులో ఉండు. ఏంది నీకు ఇనాం ఇస్తా అంటండి. నువ్వు నీ పెళ్ళాన్ని గీడే ఉంచి సాయంత్రం వచ్చి ఇనాం తీసుకొని పో. ఏంది గదేం దొర, పెళ్ళై లగ్గమై నాలుగు దినాలు రావట్లేదు, అప్పుడే దొరకాని చేయండి అయ్యా. ఇది దొరసాని సేవ కాదురా, దొర సేవ. దొర సేవ అయిన తర్వాత దొరసాని సేవ. అయ్యా నేను తప్పు మాట్లాడుతాను అయ్యా, ఇది నా బాణ, దీన్ని ఇడిచిపెట్టా.
ఏం రో గొంతులేస్తుందేం రా?
కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి.
దొర దొర కాలు ముక్త దొర దొర, నీ కొడుకు లాంటి దొర, ఇడిచోడు దొర, దాన్ని ఇడిచోడు దొర, నీ కొడుకు లాంటి
ఏమన్నావురా? కొడుక కొడుకేందిరా?
తనండి
దొర
నువ్వేమన్నా నాకు పుట్టినావురా?
చంపుకోండి
దొర పనోడు, దొర పనోడు. ఏ పట్వారి, దాన్ని లాక్కరండి, ఎన్నింటి లోపలైంది.
దొర దొర ఇడిచోడు దొర దొర దొర
దాన్ని గుంజుకెళ్ళండి రా, వాడిని గుంజుకెళ్ళండి రా, వాడిని గుంజుకెళ్ళరా.
సీతాలు సీతాలు సీతాలు
గట్టిగా, ఇంకా గట్టిగా.
సీతాలు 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 దొర దొర
వచ్చినాను వచ్చినాన్న వచ్చినాన్న కొంచెం ఫాస్ట్ చేయండి.
ఏ పెళ్ళాం కావాలరా? ఆడ సచ్చి పడుంది, తీసుకోపో.
సీతాలు సీతాలు సీతాలు
లేకపోనా లేకపోనా లేకపోనరా లేకపోనరా, ఏం కాదు, లేచి లేచి లేపుకోనరా.
రే దొరకి ఎదురు తిరిగిన ఏ నా కొడుకైనా ఇదే గతి పడుతుంది.
మీరు డైలాగ్ చెప్తుంది ఏదో ఒకటి,
సీతాలు
నవ్వకూడదు అన్న.
సీతాలు సీతాలు కూడా సీతాలు
రే అర్థమైందారా? దొర ముందు గొంతు లేస్తే ఎవ్వనికైనా ఇదే గతి, అర్థమైతుందా?
ఊటో ఊటో ఫాస్ట్గా.
దొర దొర ముందు గొంతు లేపుతావరా? తొక్కి చంపుతా నా కొడక.
ఆ డైలాగ్ ఆ డైలాగ్ చెప్పండి, డైలాగ్ చెప్పండి. అది నా అడుగుబడ్డ ప్రతి భూమి నా సొంతం అవ్వాలి, నా కాలు పడ్డ ప్రతి ఆడది నా మంచం ఎక్కాలి. ఆ డైలాగ్ ఉందా చెప్పండి.
నా అడుగు పడ్డ ఏ భూమి అయినా నా సొంతం అవ్వాలి, నా కన్ను పడ్డ ఏ ఆడదైనా నా పక్కెక్కాలి. అది.
నమస్తే అండి, నా పేరు చిన్న గంతోటి, మాది ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చెన్నూరు విలేజ్. సో నేను ఎంఏ థియేటర్ ఆర్ట్స్లో కోర్స్ చేశాను పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో. నా కోర్స్ కంప్లీట్ చేసుకొని గత తొమ్మిది సంవత్సరాల నుంచి యాక్టింగ్ ట్రైనర్గా చేస్తున్నాను. సో చాలామందికి నేర్పించాను, జీ తెలుగులో వర్క్ చేశాను, తర్వాత స్టార్ మాలో అలా షోలో చాలా వర్క్ చేశాను, సినిమాలకు వర్క్ చేశాను. ఇప్పుడు ఇక్కడ ఖమ్మం ప్రాంతంలో పెట్టడానికి కారణం ఏంటి అంటే, నేను పుట్టింది ఇదే నేలలో. సో ఈ నేలలో చాలా మంది కళాకారులు ఉన్నారు, కానీ హైదరాబాద్ వచ్చి నేర్చుకోలేని పరిస్థితిలో చాలా మంది ఉన్నారు. అందుకని ఇక్కడ ఉన్న విద్యార్థులు చాలా మంది నేర్చుకోవాలని ఆశతో ఉన్నారు. చిన్నలు పెద్దలు వాళ్ళ పరిస్థితులు అనుకూలంగా నేర్చుకోవాలనుకున్నారు, కానీ హైదరాబాద్ రాలేని పరిస్థితి. అందుకని ఇక్కడ నేను వీళ్ళకి ఫ్రీ వర్క్షాప్ పెట్టాను. ఫ్రీగా నేర్పిస్తే వీళ్ళలోంచి ఎవరైనా కొంతమంది వాళ్ళున్న టాలెంట్ని బయటికి తీస్తే, ఒక అడుగు ముందుకేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళకున్న ఒక ప్రోత్సాహం ఇస్తున్న వాళ్ళని అవుతానని చెప్పేసి నేను ఖమ్మంలో పెట్టడానికి కారణం ఇది.
ఓకే.
ఎప్పుడైతే ఈ వర్క్షాప్ పెట్టాలనే థాట్ వచ్చిందో, సో నేను కూడా ఫస్ట్ హైదరాబాద్ పెట్టొచ్చు అనుకున్నాను. బట్ కాకపోతే హైదరాబాద్లో చాలామంది పెడుతున్నారు, ఖమ్మంలో పెట్టి చూద్దాము ఎలా ఉండదు అని కల్చర్ డిపార్ట్మెంట్ మామిడి హరికృష్ణ సార్ దగ్గరికి వెళ్ళాను. సో సార్ యొక్క సపోర్ట్తో department of language and culture and నాది యూనిక్ థియేటర్ ఈ కొలాబరేషన్లో వర్క్షాప్ పెట్టాలని ఖమ్మంలో అనుకున్నాను. నేను అనుకున్న ప్రకారం ఫస్ట్ కొంచెం డౌట్ పడ్డా, అసలు వస్తారా రారా, ఎంతమంది వస్తారు, పెట్టిన తర్వాత మళ్ళీ ఒకవేళ రాకపోతే పరిస్థితి ఏంటి, ఏమైనా పేరు పోతుందా, ఇలాంటి ఒక చిన్న చిన్న ఆలోచనలు వచ్చినాయి. బట్ కాకపోతే ఒక రెండు రోజుల ముందు వచ్చేసి అనుకున్నాను. చాలా మందిని కలిశాను. ఇక్కడ శోభన్ బాబు గారు అని అన్న మంచి ఆర్టిస్టు, ఇప్పుడు ఎన్నో షార్ట్ ఫిల్మ్ చేశారు, రెండు వందల పైగా సినిమాలు చేశారు. తర్వాత ఇక్కడ ఆర్య ఉన్నారు, తర్వాత ఖమ్మం టెడ్డి అని ఒక టీం ఉంది ఇక్కడ ఖమ్మంలో మంచి ఫేమస్. వీళ్ళందరినీ కలిసిన తర్వాత అన్న పెట్టండి పక్కా వస్తారు, మాక్సిమం అయితే చాలా మంది ఇంట్రెస్ట్ తో ఉన్నారు, పెట్టండి వస్తారు అనే ఉద్దేశంతో అన్నారు. దాని తర్వాత ఇక్కడ టిఎస్ఎస్ కళాకారులు కాలువ కాలువకట్ల జాన్ గారు, తర్వాత సుధాకర్ గారు, తర్వాత ఇలా చాలా మంది ముర్ తర్వాత నాగసాయి గారు, వీళ్ళందరూ ఏమన్నారంటే తమ్ముడు చాలా మంది ఇంట్రెస్ట్ తో ఉన్నారు, పెడితే మాత్రం చాలా మంది వస్తారు, పక్కా నేర్చుకుంటారు అని వాళ్ళందరూ నాకు కొంచెం బూస్ట్ ఇచ్చారు. దాంతోపాటు అక్కడ క్రియేటివ్ థియేటర్ అని నేను యాక్టింగ్ ట్రైనర్ గా చేస్తున్నాను. అక్కడ అన్న వాళ్ళు కూడా అరే మన ఖమ్మంలో పెడితే మంచిగా ఉంటుందిరా, పెట్టి చూడు పక్కా వస్తారు అని అందరూ సపోర్ట్ చేసి ఈరోజు నేను ఇక్కడ వర్క్షాప్ పెట్టడానికి వీళ్ళందరూ సపోర్ట్ చేసి ఇక్కడ ఉన్నాను.
నా పేరు నిత్యశ్రీ, నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ చిన్న అన్నయ్య ఇట్లా వర్క్ షాప్ పెడుతున్నారని మా చుట్ మాకు ఇట్లా
చెప్పేం అది కట్ చేస్తా.
చి- ఇక్కడ చిన్న అన్నయ్య ఇట్లా పెడుతున్నారని మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. అయితే నేర్చుకుందామని, నీకు ఆల్రెడీ డ్యాన్స్ వచ్చిగా నేర్చుకుందామని అంటే నా యాక్టింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి వచ్చాను. చిన్న అన్నయ్య బాగా నేర్పిస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు ఏం ఇంప్రూవ్ చేసుకున్నావు?
యాక్టింగ్ లో ఇన్ని ఉంటాయని తెలుసుకున్నాను.
డాన్స్
డ్యాన్స్ నేను కూచిపూడి డాన్సర్ని.
ఓకే. ఫైనల్గా నీకు ఇక్కడ రావడం వల్ల హ్యాపీగా ఉందా?
ఆ, చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ చిన్న అన్నయ్య ఇలా నేర్పిస్తున్నారు కాబట్టి.
ఇక్కడ ఖమ్మంలో వర్క్ షాప్ పెట్టడం మీకు అందరికీ హ్యాపీగా ఉంది, మీకు అందరికీ హెల్ప్ అవుతుందా యాక్టింగ్లో?
ఆ.
ఫస్ట్ టైం ఇక్కడ ఖమ్మంలో ఈ వర్క్ షాప్ పెట్టడం, ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగుంది.
పేరు విశిష్ట. నేను యాక్టింగ్ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ చిన్న అన్నయ్య చాలా బాగా నేర్పిస్తున్నారు. ఇక్కడికి వచ్చినాక నాకు అర్థమైంది యాక్టింగ్ లో ఇన్ని ఉంటాయా అని. కెమెరా గురించి మొత్తం చెప్పారు. ఇక్కడ చాలా బాగా నే- మేము నేర్చుకుంటున్నాం. ఇక్కడ ఎన్నో ఎన్నో నేర్పిస్తున్నారు, ఒకటి కాదు. ఫస్ట్ టైం ఇది, కానీ ఇంత మంచిగా చేపిస్తారని మేము అనుకోలేదు. ఫస్ట్ లో మేము రావద్దని అనుకున్నాం, కానీ టూ డేస్ వచ్చిన తర్వాత అర్థమైంది ఇంత బాగా నేర్పిస్తారని.
హాయ్ అండి, నా పేరు భోగరాజు శోభన్ బాబు. ఆ, వాస్తవంగా రెండు వందలకు పైన షార్ట్ ఫిలిమ్స్ చేశాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది యాక్టింగ్లో ఇన్ని ఉంటాయా అని. ఆ, వాస్తవంగా పిల్లల్ని తీసుకొని ఈ సమ్మర్లో నేను హైదరాబాద్ వెళ్ళేసి ఏ, ఎక్కడన్నా వినోద్ అన్న తెలుసు నాకు, అక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇప్పిద్దాం అనుకున్నా. బట్ ముగ్గురిని తీసుకొని అక్కడికి వెళ్ళి ఉండటం అయితే చాలా కష్టం. అనుకోకుండా చిన్నగారు ఖమ్మంలో పెట్టారని తెలిసారు. వాస్తవంగా ఏంటంటే మాకు ఒక గాడ్ గిఫ్ట్ అనాలో, కోతి కొబ్బరి చిప్ప దొరికింది అనాలో ఆ టైప్ లో ఉంది. పిల్లలు మాత్రం బాగా డెవలప్ అయ్యారు. నాకన్నా కొంచెం స్టేజ్ ఫియర్ కొంచెం తక్కువ, అసలు ఉండదని చెప్పను. పిల్లలకి బాగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా డెవలప్ అయ్యారు, యాక్టింగ్ పరంగా కూడా బాగా డెవలప్ అయ్యారు. ఓన్ గా ఛానల్లో కూడా వీడియోస్ చేస్తూనే ఉన్నారు. ఆ, బాగుంది, చాలా బాగుంది. స్పెషల్ గా చిన్న గారికి thanks చెప్పాలి.
ఇలాంటి వర్క్ షాపులు పెట్టడం మన ఖమ్మానికి మంచిదా కాదా?
చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఓనమాలు లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఆ డైరెక్టర్ ఏదైతే చెప్పాడో ఆ డైలాగ్ చెప్పాడో, చేసామా వచ్చామా అన్నట్టుండే తప్ప యాక్టింగ్ లో ఇన్ని ఉంటాయని వాస్తవంగా నాకు కూడా తెలియదు. సినిమాల్లో చేశాను, షార్ట్ ఫిలిమ్స్ చేశాను, కానీ నాకు కూడా అంతకుముందు జీరో నాలెడ్జ్. వాళ్ళు ఏదైతే డైరెక్టర్ చెప్పారో ఆ డైలాగ్ చెప్పారా చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే తప్ప దాంట్లో పెద్దగా నాకు ఓనమాలు కూడా తెలియదు. ఇక్కడికి వచ్చాకే తెలిసింది, ఆహా యాక్టింగ్ లో ఇంత ఉంటుందా అని.
అందరికీ నమస్కారం. నా పేరు ఖమ్మంపాటి వంశీ కుమార్. ఫస్ట్ చిన్న బ్రో పోస్టర్ ఒకటి పెట్టారనమాట. పోస్టర్ పెట్టగానే నేను అమ్మటే కాల్ చేశా, బ్రో మీది హైదరాబాద్ కదా, ఇక్కడ ఎందుకు పెడుతున్నారు అని. అంటే బ్రో కూడా చెప్పాడు, నాది ఖమ్మం, అక్కడ వాళ్ళకి ఎంత హెల్ప్ అవుతుందో తెలియదులే కానీ ఇక్కడ వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళలో పది మంది కాబట్టి నలుగురికైనా నేను ఛాన్స్ ఇవ్వాలి, అంటే వాళ్ళకి ఏదో కొంత నేర్పించాలి, అందరిని నేర్పించకపోయినా ఎంతో కొంత నేర్పించాలి, వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళాలని చెప్పాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాట్ కి ఆ బ్రోకి చాలా thanks చెప్తున్నాను, ఎందుకంటే ఒక్కరితో ఇద్దరితో స్టార్ట్ అయ్యి ఇంతమందిని తీసుకొచ్చినందుకు ఆ, అది గాడ్స్ గ్రేస్ అనాలన్నమాట. అంతకుముందు అంటే నేను షార్ట్ ఫిలిమ్స్, ఓటీటీ ఫిలిమ్స్ కొన్ని చేశాను అనమాట. లైక్ ఎట్లా అంటే సీన్ ఇస్తే ఆ సీ ఓకే ఆ సీన్ డెప్త్ ఏంటి అని మన పర్స్పెక్టివ్ లో ఆలోచించే వాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సీన్ డెప్త్ ఏంటి, బ్యాక్ డ్రాప్ ఏంటి, క్యారెక్టరైజేషన్ ఏంటి, ఒక యాక్టర్ కు ఉండాల్సిన లక్షణాలు ఏంటి, యాక్టర్ ఎలా బిహేవ్ చేయాలి, ఈ సిచ్యువేషన్ ఇస్తే ఎలా బిహేవ్ చేయాలి, ఒకవేళ సిచ్యువేషన్ ఇవ్వకపోయినా మనం ఎట్లా అల్లుకుపోవాలనే చాలా టెక్నిక్స్ అయితే ఉన్నాయి, మనకు అందరికీ అంత తెలియదు అనమాట. సో అవన్నీ చిన్న బ్రో నేర్పిస్తున్నారు కాబట్టి చిన్న బ్రో దగ్గర చాలా టాలెంట్ ఉంది. ఇంకా ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.
అండ్ ఖమ్మంలో మన ఒక్కరితో పాటు ఇంతమంది ఇంతమంది నేర్చుకున్నారు కాబట్టి ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఒక్క థియేటరే కాదు, ఇంకా చాలా చాలా చెయ్యాలి చిన్న బ్రో. అండ్ మూవీస్ లో కూడా మన వాళ్ళందరికీ ఛాన్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చిన్న బ్రోకి thanks చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆర్యవర్ధన్. యాక్చువల్లీ యాక్టింగ్ అంటే ఒక డైరెక్టర్ చెప్తాడు, వెళ్ళి డైలాగ్ చెప్పాలి, ఆ డైరెక్టర్ ఇలా కావాలి అలా కావాలంటాడు అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యూనిక్ థియేటర్లోకి వచ్చిన తర్వాత వాయిస్ మాడ్యులేషన్ ఏంటి, యాక్టింగ్ ఎలా చేయాలి, ఏ బాడీ లాంగ్వేజ్లో చేయాలి, ఒక డైరెక్టర్ మనకు సీన్ చెప్తే దాన్ని మనం ఎలా పోర్ట్రే చేయాలని చెప్పేసి చాలా నేర్చుకున్నాము. అండ్ ఇంకోటి, నేను రవీంద్ర భారతిలో ఒక థియేటర్ ప్లే థియేటర్ ప్లేకి వెళ్ళాను, మాత అని చెప్పేసి. అది చూసినప్పుడు అరే నాకు కూడా ఇలా చేయాలని చెప్పేసి ఒక ఇది అనిపించింది. అక్కడికి వెళ్ళి కనుక్కుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి థర్టీ కే మధ్యలో ఫీజు అంత ఛార్జ్ చేస్తూ ఉండుండే. అరే ఇంత కట్టలేము కదా అని చెప్పేసి అనుకుంటుండే. ఖమ్మం వచ్చేసి ఒక పోస్టర్ వచ్చింది, యూనిక్ థియేటర్ అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాము, forty five days free workshop పెడుతున్నాం అంటే కాల్ చేశాను. బ్రో రెస్పాండ్ అయ్యారు. అండ్ ఆయన ఫ్రీ పెట్టడం వల్ల థర్టీ మెంబర్స్కి ఈజీ ఈజీగా ముప్పై నుంచి ముప్పై ఐదు మెంబర్స్కి చాలా హెల్ప్ అవుతుంది. And thank you so much చిన్న బ్రో. ఇలాగే ఇంకా చాలా ఆ, చాలా థియేటర్ ప్లేలు, I mean workshops పెడుతూ ఇంకా ఖమ్మంలో ఉన్న కళాకారులకు ఇంకా అందలేదు ఇది. చాలా వరకు కొంతమందికే తెలిసింది, ఇంకా కొంతమందికి తెలవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా చిన్న బ్రోకి thank you చెప్తున్నాను.
ఆ, నమస్తే అండి, నా పేరు గోపాలరావు. నేను కూడా కొన్ని షార్ట్ ఫిలిం చేశాను, కొన్ని మూవీస్లో కూడా చేశాను. అయినా కానీ చిన్ని గారిది పోస్టర్ చూసి నేను కూడా వస్తా అండి చిన్ని గారిని ఒకసారి ఫోన్ చేయడం జరిగింది. వెంటనే చిన్ని గారు రెస్పాండ్ అయ్యి, రండి సార్ తప్పకుండా అందరికీ నేర్పిస్తాం మేము, ఫ్రీ ఫ్రీ క్యాంప్ ఇది, అందరూ రావచ్చు అని చెప్పారు. దాంతోపాటు నాకు యాక్టింగ్ మీద బాగా ఆసక్తి ఉండి రావడం జరిగింది. చిన్ని గారు మంచిగా చిన్నపిల్లలకు చెప్పినట్టు పెద్దవాళ్ళకు కూడా మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. దాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ ప్రతి సమ్మర్లో కూడా ఎలాంటి క్యాంపులు పెట్టి ఖమ్మంలో ఉన్నటువంటి పిల్లలకి పెద్దలకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ ఉపయోగపడేటట్లు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.